ఓకే, అందరికీ నమస్కారం అండి. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఓ పక్కన అభివృద్ధి, రెండో పక్క సంక్షేమం బ్రహ్మాండంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి నిన్నటి వరకు కూడా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషను, IT మరి ఇండస్ట్రీస్ మినిస్టర్స్ అందరూ కూడా సింగపూర్ ముఖ్యమంత్రి గారితో వెళ్ళటం, దాదాపు మరి 45,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించే విధంగా అక్కడ అన్ని మీటింగ్స్ జరిగితే నిన్న లోకేష్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట చెప్పడం జరిగింది. మురళి అనేటువంటి వ్యక్తి, ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంలో రేపో ఎల్లుండో ప్రభుత్వం మారిపోతుంది, మీరు పెట్టుబడులు పెట్టొద్దు, వీళ్ళని నమ్మొద్దు అని చెప్పేసి అని చెప్పే విధంగా ఏదైతే వారు ఈ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే విధంగా మరి కంపెనీలకు కానీ ప్రభుత్వాలకు కానీ మెయిల్స్ పెట్టడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా మరి 4,000 రూపాయల పెన్షన్ 1వ తేదీన ఇంటికాడ ఇవ్వటం అనేది భారతదేశంలో మరే రాష్ట్రంలో లేదు. అది ఒక్క ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మాత్రమే చేస్తున్న విషయాన్ని ప్రజలందరూ కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఈరోజు ఆగస్టు 1 మరి దాదాపు 1,00,000 పెన్షన్లు, స్పౌస్ పెన్షన్లు ఏవైతున్నాయో మరి భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి అద్భుతమైనటువంటి సంఘటన ఎక్కడ కూడా జరగల. భర్త కానీ మరి పెన్షన్ తీసుకుంటూ చనిపోతే వారి యొక్క పెన్షన్ పునరుద్ధరణ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి కార్యాల చుట్టూ తిరిగేది లేకుండా నేరుగా ఆ యొక్క కుటుంబ సభ్యులకి ఈ రోజు నుంచి పెన్షన్లు ఇవ్వటం అనేది మరి మామూలు విషయం కాదు. ఇది చాలా హర్షించేటువంటి విషయం. దానికి సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాంతోపాటుగా రేపు ఆగస్టు 2వ తారీఖు నుంచి ఏదైతే అన్నదాత సుఖీభవ సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీ ఉందో, హామీలో భాగంగా దాదాపు 48 లక్షల మంది రైతులకి ఒక్కొక్కరికి 7,000 చొప్పున రేపు వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయడానికి కూడా కార్యక్రమం ప్రణాళిక అంతా కూడా సిద్ధమైందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటుగా ఆగస్టు 15 నుంచి ఏదైతే సూపర్ 6లో ఉన్నటువంటి హామీలో భాగంగా మహాశక్తి కార్యక్రమం మేము పెట్టాము మహిళల కోసం, అందులో స్త్రీ శక్తి పేరు మీద ఉచిత రవాణా సౌకర్యాన్ని కూడా ఈ ఆగస్టు 15 నుంచి కల్పించడానికి మరి సిద్ధమయ్యామని సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే రోజు ఆటో కార్మికులకు కూడా ఎవరైతే ఆటోలు తోలేటువంటి డ్రైవర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేయటానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రణాళికలు రూపొందించినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నెల్లూరు జిల్లా పర్యటన చేశారు. నెల్లూరు జిల్లా పర్యటన చేసి జనం రాకపోతే ఎక్కడో గతంలో చిత్తూరు జిల్లాలో బంగారుపాళ్యంలో పర్యటన చేసినటువంటి విజువల్స్ అన్ని కూడా ఎక్కడ చేసినట్టుగా మరి ఆ సాక్షిలో అన్ని కూడా ప్రదర్శితం చేసుకుంటూ, మరి అక్కడికి వచ్చిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వారి మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటువంటి మాటలు కనుక చూస్తే చాలా ఆశ్చర్యకర్యం, చాలా ఆశ్చర్యమైనటువంటి మాటలు ఏం మాట్లాడతాడంటే, ఏదైనా
ప్రెస్ స్టేట్మెంట్లలో ఏం ఇటువైపున వాళ్ళు అటువైపున వాళ్ళు ప్రెస్ స్టేట్మెంట్లలో
రాజకీయాల్లో విమర్శలు అంటే ప్రతి విమర్శలు అంటే కానీ దాడులు చేయటం అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. మహిళల్ని కించపరుస్తూ మాట్లాడుతున్నారని రోజా గారిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినటువంటి సామెత నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసే పుట్టిందేమనే అనుమానం ఈ రాష్ట్ర ప్రజల కలక్కమాందం. గడిచినటువంటి 5 ఏళ్లలో ఎన్ని అఘాయిత్యాలు జరిగినాయి అనే దానికి అన్నీ చెప్పను కానీ కొన్ని మచ్చుక్కి సాక్షాత్తు రాష్ట్ర డీజీపీ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా రాజధాని ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు చేసినటువంటి మాట ఏంటి? రాడ్లతోటి ఆయన మీద దాడి దిగితే భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును డీజీపీ చెప్తాడు. అది ఈయనకి అప్పుడు గుర్తురాల. మరి ఇప్పుడు ఏదైతే శాసన మండలిలో చీఫ్ విప్గా ఉన్నటువంటి మహిళ పంచుమర్తి అనురాధ గారిని ఎంత నిస్సిగ్గుగా మరి లకారాలు పెట్టి మాట్లాడారో ఆ రోజు ఏమైపోయినాయి ఈ నీతులన్నీ అని చెప్పేసి అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి అంగళ్ళలో చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేస్తుంటే ఆయన మీద దాడి చేసి ఆయన మీదే కేసులు పెట్టినప్పుడు ఏమైపోయినాయి అన్ని కూడా చెప్తా ఉన్నా. మా గొడవ వదిలేసేయండి, మీ పార్టీ సింబల్ మీద గెలిచినటువంటి రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా ఉండగా ఆయన ఇంటికి వెళ్ళటానికి లేకుండా రోడ్లు తవ్వేసిన చరిత్ర మీది కదా, మీరా మాట్లాడేది ఈ సందర్భంగా తెలియజేస్తా అడుగుతా ఉన్నా. మరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అన్ని దారుణమైనటువంటి మాటలు మాట్లాడితే దాన్ని ఖండించకబాగా అన్ని తిట్లు తిట్టినోడు ఇంటికి నువ్వు వెళ్ళి పరామర్శించి పైపెచ్చి నువ్వు మహిళల గురించి మాట్లాడుతావు, నీ చెల్లి తల్లి మీద కేసు వేసినటువంటి నీచపు చరిత్ర నీది, నువ్వా మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి గారి? నిజంగా ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలందరూ కూడా నోటితో కాదు మరి దేంతోనో నవ్వేటువంటి ప్రమాదం ఉంది. ఆల్రెడీ మీ బుద్ధి చూసి మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. యాప్ రిలీజ్ చేస్తాం, సినిమా చూపిస్తాం అంటా ఉన్నారు, పోలీసులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ప్రజలందరూ ఆల్రెడీ మీకు చూపించాల్సిన సినిమా చూపించబట్టే కనీసం ప్రతిపక్ష హోదా కూడా మీకు లేకుండా పోయింది అని సందర్భంగా తెలియజేస్తూ ప్రజలకు మంచి చేయడానికి ప్రభుత్వం పనిచేస్తున్నాడు. దాంట్లో ఏమన్నా పాలసీస్ మీద మీకు ఇబ్బందులు ఉంటే, ఏమన్నా నష్టం జరిగేది ప్రజలకు అనుకుంటే డెఫినెట్గా రండి డిస్కస్ చేద్దాం, అసెంబ్లీకి రండి డిస్కస్ చేద్దాం, చర్చలు పెట్టండి, మేము సిద్ధంగా ఉన్నాం రావటానికి. అది మానేసి ఏదో కంపెనీలకి ఓర్సా కంపెనీకి 99 పైసలకే భూములు ఇచ్చారన్నారు. లోకేష్ గారు ఛాలెంజ్ ఇస్తే తోక ముడిచి పారిపోయారు. మీరు ఈ రకంగా ఊరికూరికే పోయి మరి ఈ రకమైనటువంటి ప్రేలాపనలు పేలడం వల్ల ప్రజల్లో ఆ 11 కూడా మిగిలేటువంటి పరిస్థితి లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒకే ఒకటే భారతదేశ చరిత్రలో రైతుల గురించి నేను మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాం, సంచులు అడిగితే ఎర్రి పప్ప అని తిట్టినటువంటి మంత్రి నీ క్యాబినెట్ లో పనిచేసినటువంటి మంత్రి ఈ రోజున అదే భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ధాన్యం బకాయిల్ని 24 గంటల లోపలనే ఇచ్చినటువంటి చరిత్ర ఈ యొక్క కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ఇలాంటి వారి పట్ల జాగ్రత్త వ్యవహరించాలని, కూటమికి మీరు అందరూ కూడా మీ యొక్క విలువైన మద్దతును కొనసాగించాలని సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పెన్షన్లను 1,00,000 వరకు కొత్తగా మంజూరు చేయడం జరిగింది. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలోనే వృద్ధులకు 4,000, వికలాంగులకు 6,000, అలాగే కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పక్షపాతం వచ్చిన వారికి 10,000 రూపాయల చొప్పున, అలాగే దీర్ఘకాలిక వ్యాధుల కారణంగా మంచం మీద లెగలేని వారికి 15,000 రూపాయల చొప్పున అందజేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఏర్పడి సంవత్సర కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసి ముందడుగులో ఉంది. గత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల కాలయాపన చేసి గ్రామ పంచాయతీలకు కానీ పట్టణాలకు కానీ రావాల్సిన 15వ ఆర్థిక సంఘం నిధులు రాకుండా చేసి గ్రామాలను మురుగుకుంపలుగా తయారు చేసిన వైనం గత ప్రభుత్వాన్ని. తెలుగుదేశం పార్టీని విమర్శించే హక్కు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ నాయకులకు కానీ లేదని తెలియజేస్తా ఉన్నాం. అలాగే సుపరిపాలన తొలిగడుగు అనే కార్యక్రమం ద్వారా జంగారెడ్డి మండలమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా చక్కని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సుపరిపాలన తొలిగడుగు కారణంగా ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ ఏవైతే కార్యక్రమాలు ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిందో వాటినంటిని వివరిస్తూ ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ వాటిని యాప్లో నమోదు చేసి ప్రభుత్వానికి వారి యొక్క సమస్యలు తెలియజేయడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు పెన్షన్లు బాగా ఉన్నాయి, రోడ్లు బాగున్నాయి, సీసీ డ్రైన్లు బాగున్నాయి, అన్నీ సక్రమంగా ఉన్నాయి. గత 5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డామని తెలియజేయడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారి నాయకత్వంలోని విద్యాశాఖ ప్రతి స్కూల్లో కూడా తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు వేసిన మహా బృహత్తరమైన కార్యక్రమం అది. చక్కని దుస్తులు, చక్కని మెటీరియల్, చక్కని బుక్స్ కూడా ఇచ్చి, అలాగే చక్కని మెను ఆహారం, తినే ఆహారం కూడా చక్కగా, చాలా చక్కగా మెను కూడా మార్చి ఈ రోజున పేద విద్యార్థులు కూడా కార్పొరేట్ స్కూల్లో చదివే విద్యార్థులు ధీటుగా చదివేలాగా ఈరోజు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నందుకు నారా లోకేష్ గారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.